కాయగూరలు, ఆకుకూరలు, దుంపలు, డ్రై ఫ్రూట్స్, వివిధ రకాలైన పండ్లతో jangareddigudem గ్రామదేవత గంగానమ్మ తల్లిని అలంకరించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారిని శాకాంబరిదేవి అవతారంగా భక్తులకు దర్శనమిచ్చే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టారు. గత రెండు రోజుల నుంచి కూరగాయలను సమీకరించడం, వాటిని అల్లడం పట్టణానికి చెందిన సుబ్బంపేట సాయిబాబా అర్చకులు మోహన్ శర్మ ఆధ్వర్యంలో అలంకరణ చేపట్టారు. గురువారం రాత్రి జోరుగా కురుస్తున్న వర్షాన్ని సైతం లెక్క చేయకుండా అర్ధరాత్రి వరకు గంగానమ్మ తల్లికి అలంకరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ కలగర వీర్రాజు, చోడే ఫణిచంద్రశేఖర్, నాగరాజు, సురేష్ పాల్గొన్నారు. శాకాంబరిదేవి అవతారంలో భక్తులకు గంగానమ్మ తల్లి దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా అమ్మవారికి ఆషాఢ మాసం పురస్కరించుకుని బోనాలను సమర్పించారు. కొత్త మున్సిపాలిటీ కార్యాలయం వద్ద వేంచేసి ఉన్న శ్రీచక్ర సహిత శ్రీ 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 ముత్యాలమ్మ తల్లి ఆలయం నుంచి కేసనపల్లి వారి వీధిలో ఉన్న వినాయక స్వామి ఆలయం మీదుగా బోసుబొమ్మ సెంటర్ జంక్షన్ నుంచి బోనాలతో గంగానమ్మ తల్లి ఆలయం వరకు బోనాలతో మహిళలు ర్యాలీ చేశారు. తొలుత ముత్యాలమ్మ తల్లి ఆలయం వద్ద ఆలయ నిర్మాణకర్త బౌరిశెట్టి మురళీకృష్ణ, పద్మకుమారి దంపతుల ఆధ్వర్యంలో విశేష పూజలు చేశారు. పురోహితులు బాలాజీ శర్మచే కైంకర్యాలు నిర్వహించారు. వివిధ రకాల హారతులను అర్పించారు. జోరు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వేకువజాము నుంచే మహిళలు మట్టి కుండలలో బోనాలను తీసుకువచ్చారు. అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్లేనని అమ్మవారిపై భారం వేసి బోనాల శోభాయాత్ర చేపట్టారు. ముత్యాలమ్మ తల్లి ఆలయం నుంచి బోనాల శోభాయాత్ర బయలుదేరే సమయంలో వర్షపు జల్లు చిటపటలు గ్రామదేవత గంగానమ్మ తల్లి ఆలయానికి చేరుకునేసరికి వరుణుడు శాంతించాడు. దీంతో భక్తులు మరింత ఉత్సాహంగా ఉల్లాసంగా పాల్గొన్నారు. చిన్నపాటి జల్లుల మధ్య మేళ్ల తాళాలతో ఆలయ కమిటీ సభ్యులు బోనాల ఊరేగింపు చేశారు. గ్రామదేవత గంగానమ్మ తల్లికి బోనాల నైవేద్యాలను సమర్పించి మొక్కులు చెల్లించారు. చిన్నపిల్లలు సైతం భక్తి శ్రద్ధలతో బోనాలు సమర్పించే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయానికి నిమ్మకాయల అలంకరణ ఒకవైపు, చుట్టూ ఆకుకూరలు, కూరగాయలతో పాటు వేప ఆకులను ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు పెద్దింటి నరసింహాచార్యులు SITINEWS తో ప్రత్యేకంగా మాట్లాడారు.
శ్రీమాత్రే నమః. ఆషాఢ మాసం సందర్భంగా ఈ శుక్రవారం రోజు మూలా నక్షత్రం సందర్భంగా శ్రీ గంగానమ్మ అమ్మవారికి శాకాంబరి దేవిగా అమ్మవారిని శోభాయమానంగా అలంకరించి విశేష అర్చనా కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని మరి మన jangareddigudem గ్రామ దేవత అయినటువంటి శ్రీ గంగానమ్మ అమ్మవారికి వేలాది మంది కూడా బోనాలను సమర్పించడానికి ఈ రోజు విచ్చేసి ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా భక్తి ప్రపత్తులతోటి ఆ గంగానమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించాలని ఎంత వర్షం కురుస్తున్నప్పటికీ కూడా ఈ జగన్మాతలందరూ కూడా ఆ జగన్మాతకి బోనాలు తీసుకొచ్చి సమర్పించడం జరిగింది. కావున లోకమంతా కూడా సుభిక్షంగా ఉండి జనులందరినీ కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలతో ఉండాలని, లోకమంతా కూడా పాడి పంటలతోటి సస్యశ్యామలంగా ఉండాలని, సకల దేవతల అనుగ్రహం ఈ లోకం మీద ప్రసరింపజేయాలని మన జగన్మాత అయినటువంటి శ్రీ గంగారమ్మ అమ్మవారికి మరి బోనాలను సమర్పించడం అనే కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా మనం జరుపుకుంటున్నాం. కమిటీ వారి ఆధ్వర్యంలో భక్తుల సహకారంతో ఇంతమంది ఈ జగన్మాతను అమ్మవారి వద్దకు వచ్చి భక్తిపూర్వకంగా బోనాన్ని సమర్పించడం జరిగింది. ఓం శ్రీమాత్రే నమః.